Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రవక్తలలో one of the major prophet యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. బబులోను చెర సమయంలో చాలా కష్టాలు ఇజ్రాయేలులు అనుభవించడం జరిగింది. ఆ కష్టాలు అనుభవించినటువంటి ఇజ్రాయేలుతో చెప్తున్నటువంటి మాట, నాపై విశ్వాసం ఉంచండి అంటున్నాడు ప్రభు. ట్రస్ట్ మీ అంటారు కదా, అది మనుషులు అనుట వేరు, మహోన్నతుడు చెప్పడం వేరు. నాపై విశ్వాసం ఉంచండి, అంతేకాదు మీ జీవితాల్లో గొప్ప కార్యములు చేయబోతున్నానని విశ్వాసం ఉంచండి. గ్రహించండి ప్రియులారా, గొప్ప నిరీక్షణతో ఎదురు చూడమని వారితో అంటున్నాడు. ఈ మాటలు ఒకవేళ మీకు తెలిసిన వారో అపరిచితులో చెప్తే నమ్మకపోవచ్చు. మహోన్నతుడైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి వాడు గతాన్ని గుర్తుకుని బాధ గుర్తు తెచ్చుకుని బాధపడొద్దని చెబుతూ, trust me, I will make made thing, I will great things, నేను గొప్ప కార్యములు చేయబోతున్నాను, మీ జీవితంలో గొప్ప నిరీక్షణతో ఎదురు చూడండి అని చెప్తున్నాడు. ఇది ఎలా ఉంటుందంటే, అరణ్యము క్రొత్తది, దారి క్రొత్తగానే అనుకోవాలి. క్రొత్త అరణ్యంలో క్రొత్త దారి అనుకోవచ్చు. దేవుడు భవిష్యత్తులో తన ప్రజలకు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. తాను చేయబోయేటువంటి గొప్ప కార్యాలతో పోలిస్తే గడిచినటువంటి జీవితాల్లో ఉన్న అద్భుతాలు అసలు అద్భుతాలే కావు అని అనిపించవచ్చు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏముందండి? సమస్తము సాధ్యమే. నీ జీవితంలో ఆయన కోసం ఎదురుచూడు, ఆయనపై విశ్వాసం ఉంచు. లైఫ్ని టర్న్ చేస్తాడు ఆయన. లక్ కాదండి టర్న్ చేసేది, లార్డ్ ప్రభు నీ జీవితమును మలుస్తాడు. క్రొత్త సంవత్సరం వచ్చింది, కొన్ని రోజులు గడిచిపోయినాయి, మరొక నూతన అవకాశం ఇవ్వబడింది, ఏ న్యూ చాయిస్. దాంతోపాటు ఒక గొప్ప బాధ్యత కూడా మనకి ఇవ్వబడింది.
Not only choice, ఒక రెస్పాన్సిబిలిటీ ఉందని మర్చిపోవద్దు. ఏం తీసుకొస్తుందో ఎవరికీ తెలియదు, కానీ మన ప్రభువు రక్షించే ప్రభు, ఆయన హస్తం మనతో ఉంటే ఏదొచ్చినా సరే మనం ఎదుర్కోగలం. ఈ విషయం మనకు తెలుసు. ఆయన ప్రాపర్టీ మనకిస్తున్నాడు, ఆయన పవర్ మనకిస్తున్నాడు. దేవుని ఐశ్వర్యము ఎంతమంది అయితే ఆయన్ని ప్రార్థిస్తూ ఉంటారో ఆ ప్రార్థించే వారందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ఆయన శక్తి ఈ సంవత్సరంలో కాదు, వచ్చే సంవత్సరాలంతట్లో, ఈ దినమంతా ప్రతి క్షణము అందుబాటులోనే ఉంటుంది. మనకు ఉండవలసింది ఏమిటంటే the hope, నిరీక్షణ మనకు ఉండాలి. నా జీవితమును దేవుని చేతిలో పెట్టాను, ఆయన చూసుకుంటాడు. ఆయన సార్వభౌముడు. సార్వభౌముడైనటువంటి ప్రభువుపై మనకు విశ్వాసం ఉండాలి. నీ జీవితంలో విషాదాలు లేవని నేను అన్ను. మీ జీవితాల్లో విషాదాలు ఉన్నాయి. ఆ విషాదాలను మర్చిపోయి ఈ సంవత్సరంలో ప్రభువు చేయబోయేటువంటి అద్భుతాల కోసం ఎదురు చూద్దాం. ఆయనపై ఆధారపడదాం, ఆనుకుందాం. తన దయతో నిండినటువంటి ఒక మార్గాన్ని మన కొరకు సిద్ధం చేసి ఉంచాడు. ఒక తీర్మానం చేసుకోవాలి. అదేంటి, ఎన్నో తీర్మానాలు చేశాను కదా. నిజమే, తీర్మానాలు స్థిరంగా నువ్వు నిలుపుకోలేకపోయావు, మించిపోయింది లేదు. ప్రార్థనాపూర్వకంగా ఒక తీర్మానం చేసుకో. Please take a radical decision. ఒక విప్లవాత్మకమైన తీర్మానం చేసుకో. ఆయన ఎంత గొప్ప దేవుడంటే అరణ్యంలో కూడా త్రోవ కలగ చేయగలిగిన వాడు, ఎడారిలో నదులు పారజేయగలిగిన సమర్థుడు ఆయన. ఇక నాకు అన్ని దారులు మూసిపోయినాయి, ఏ దారి లేదు గోదారి అని చెప్పేటువంటి వైరాగ్యపు మాటలు మానేసేయాలి. ఆయన శూన్యములో నుండే సమస్తమును సృష్టించిన వాడు. ఆయన అదృశ్యమైన నీకు దృశ్యమయ్యేటట్లు చేయగలడు, స్థిరపరచగలడు. ఆయన నిన్ను సంతోషానికి అనుసంధానం చేయబోతున్నాడు. ఆయన నీ జీవితంలో సమాధానాన్ని ప్రవేశపెట్టబోతున్నాడు. ఆయన కోసం వేచియుండు, ఎదురుచూడు. ట్రస్ట్ మీ అంటున్నాడు ప్రభు. విశ్వసించువాడు కలవరపడడండి. నువ్వు విశ్వసిస్తే నిన్ను విజేతగా నిలబెడతాడు ఆయన. విజయం వెంట విజయం, విజయాల పరంపర కొనసాగిస్తాడు. ప్రార్థనాపూర్వకంగా ప్రభువా, నిరీక్షణతో నీ వైపు చూస్తున్నాను, నీవే నాకు సమస్తమని సంపూర్ణముగా సార్వభౌమునిపై ఆధారపడుదుముగాక. ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.